వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 17వ వచనం నుండి 19 వరకు చదువుకొని దేవుడు దావీదును ఏ రీతిగా తప్పించాడు, తన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ప్రాణాపాయాల నుండి దేవుడు ఎలా తప్పించాడో మనము ఈ ప్రార్థన నేర్చుకొని మనం కూడా ఇలాంటి ప్రార్థన చేద్దాం. దేవుడు నీ ప్రమాదాల నుంచి, అపాయాల నుంచి, కష్టము నుండి, ప్రాణాపాయ స్థితుల నుండి దేవుడు దావీదును తప్పించిన దేవుడు, ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. వాక్యాన్ని చూద్దాం. బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. విడుదల కొరకు దేవుణ్ణి మొరపెడుతున్నాడు. తన మామ అయిన సౌలు చేతుల నుండి దేవుడు ఏ రీతిగా తప్పించాడో ఈ యొక్క కీర్తన రాసి దేవుణ్ణి సన్నిధానములో కూర్చొని ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉన్నాడు. చూడండి, సొంత మామే అంటే పిల్లనిచ్చిన మామే అల్లుణ్ణి చంపాలని చూస్తున్నాడు. దుష్టుడు చూడండి ఎలాంటి భయంకరమైన కార్యాలు చేస్తాడు. మామ అల్లుల మధ్యల, అత్తాకోడల మధ్యల, తండ్రి కుమారుని మధ్యల, తల్లి కూతుళ్ళ మధ్యల, ఈ రకరకాలు ఫ్రెండ్స్ మధ్యల ఈ గొడవలు సృష్టిస్తూ ఉంటాడు. సంఘాల మధ్యలో, సంఘస్థులకు సేవకుడి మధ్యలో గొడవలు, సమాజంలో గొడవలు, ఎక్కడ చూసినా ఇప్పుడు ఇవే జరుగుతున్నాయి. ఒక రాజకీయ నాయకునికి ఇంకో రాజకీయ నాయకుడు పడదు, ఒక నాయకుడికి ఇంకో నాయకుడికి పడదు. ఇవన్నీ మనం చూస్తున్నాం. పాస్టర్స్ పాస్టర్సే గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు, సంఘాలు సంఘాలు గొడవ పెట్టుకుంటున్నాయి. కాబట్టి మనం అంత్య దినాలకు వచ్చేసాం. కాబట్టి దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేశాడో మనం చూద్దాం.
నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా, అంటే సౌలు తనకున్న సైన్యము ఎంత బలిష్ఠులై ఉన్నారో, కానీ దావీదు గారు మొదటిది దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు, నాకంటే బలిష్ఠులై ఉండగా ఆయన నన్ను రక్షించెను. ఫస్ట్ దేవుడు రక్షించాడు. అందుకే నా బలమా, నా కోట, నా కొండ, నా శైలమా, నా దుర్గమా అని దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు దావీదు గారు. అంటే ఒకే గుహలో దావీదు గారు ఉన్నారు, తర్వాత సౌలు ఉన్నాడు. కాబట్టి ఆ ఒకే ఆ స్తంభం నా శైలమా అంటే ఆ ఒకే స్తంభంలో అవతల సైడు దావీదు ఉన్నాడు, యువతల సైడు సౌలు ఉన్నాడు. కానీ దావీదు సౌలు చూస్తున్నాడు, కానీ సౌలు దావీదును చూడలేకపోతున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడా, నా కేడమా, నా రక్షణ శృంగమా, ఉన్నత దుర్గమైన దేవుడని ఈ రీతి చేస్తున్నాడు. రెండోది. మూడోది, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవాను ఆదుకొనెను. ఆపద వస్తున్నప్పుడు దేవుడు ఆదుకున్నాడు. మూడోది. నాలుగోది, ఆయన నన్ను తోడుకొని వచ్చెను. ఎక్కడికి? విశాలమైన స్థలానికి తోడుకొని వచ్చాడు. శ్రమలు, బాధలు, కష్టాలు పోయిన తర్వాత విశాలమైన స్థలానికి ఆయన తోడుకొని వచ్చాడు. తర్వాత ఐదోది మనం చూస్తే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆయన నన్ను తప్పించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? మొట్టమొదటిది ఆయన నన్ను రక్షించెను. రెండవది ఏం చెప్తున్నాడు? ఆయన నన్ను ఆదుకొనెను, నన్ను తోడుకొని వచ్చెను. మూడవది, నాలుగు ఆయన నన్ను తప్పించెను. చూసారా, ఇన్ని రకాలుగా దావీదు గారి జీవితంలో దేవుడు పనిచేశాడు. మరి నువ్వు కూడా ఇలాంటి చిన్న ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలాంటి శ్రమలైనా సరే, ఎలాంటి బాధలైనా సరే, ఎలాంటి కష్టాలైనా సరే దేవుడు విడిపిస్తాడు. దావీదు గారిని విడిపించిన దేవుడు యేసుక్రీస్తు నమ్ముకున్న నీవు, యేసుక్రీస్తు నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు, నిన్ను తోడుకొని వస్తాడు, నిన్ను తప్పిస్తాడు. కానీ ఆయన మీద ఆధారపడాలి. ఇలాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ సమస్య పాదాల కింద ఉంటుంది, గుర్తుంచుకోండి. నీకంటే బలవంతులు కావచ్చు, నీకంటే శక్తివంతులు కావచ్చు, నీకంటే ఐశ్వర్యవంతులు కావచ్చు, నీకంటే గొప్పవారు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, కానీ మన దేవుడు విడిపిస్తాడు. చూడండి, నాకంటే బలిష్ఠులై ఉండగా అంటున్నాడు.
నాకంటే బలవంతులై ఉండగా ఆయన నన్ను రక్షించెను. ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. మరి మనం కూడా నీ శ్రమల వైపు చూడకు, యేసుక్రీస్తు వైపు చూడు. మనుషుల వైపు చూడకు, యేసుక్రీస్తు వైపు చూడు. ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు స్తుతి, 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 నీకు మహిమ. అయా మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా దావీదు గారిని ప్రభా సౌలు చేతుల నుండి నువ్వు ఏ రీతిగా తప్పించావు, అతడు ప్రమాదంలో పడకుండా అయా అతని ప్రాణాన్ని ఏ రీతిగా కాపాడావు తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా శత్రు మాకంటే బలిష్ఠుడయ్యా. అయా తండ్రి ప్రభా, బలిష్ఠులైన ప్రజల మధ్యలో మేము ఉంటున్నామయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని రక్షించుమని అడుగుతున్నాం, మమ్మల్ని ఆదుకోమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని తోడుకోరమ్మని అడుగుతున్నాం. విశాలమైన స్థలంలోనికి మమ్మల్ని తోడుకోరమ్మని అడుగుతున్నాం. అయా నీకు మమ్మల్ని తప్పించమని అడుగుతున్నాం. మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయండి. ఎంతోమంది శ్రమలో ఉన్నారు, ఎంతోమంది బాధలో ఉన్నారు, ఎంతోమంది కష్టాలు ఉన్నారు. ఇలాంటి ప్రభా మామూలుల మధ్యలో ఎన్నో గొడవలు ఉండొచ్చు, అత్తాకోడల మధ్యలో ఎన్నో గొడవలు ఉండొచ్చు, తండ్రి కొడుకుల మధ్యలో ఎన్నో గొడవలు ఉండొచ్చు, అయా తల్లి కూతురు మధ్యలో ఎన్నో గొడవలు ఉండొచ్చు. అవన్నీ ఇప్పుడే మీ నామములో తొలగిపోవునుగాక, అవి మీ నామములో దూరమవునుగాక. వారి కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది కలుగునుగాక. వారి కుటుంబము ఆశీర్వించబడునుగాక. ఒకరింటొకరు లోబడే మనసు దయచేయండి, పెద్దవారికి చిన్నవారు లోబడే మనసు దయచేయమని యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.